హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వంకాయ కూరని చూపిస్తున్నానండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అన్నంలోకి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి వెల్లుల్లి, అల్లం, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. అవసరం అయితే కొద్దిగా వాటర్ కూడా వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూరకి ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఫ్లేవర్ తోటి ఈ కూర అనేది రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 4 రెమ్మల కరివేపాకుని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసేటప్పుడు వాటర్లో సాల్ట్ వేసుకుని కట్ చేసుకుంటే వంకాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయండి. నల్ల వంకాయలతోటైనా తెల్ల వంకాయలతోటైనా ఈ కూరని తయారు చేసుకోవచ్చండి. ఈ కూరకి మొదటే తగినంత సాల్టు, కారాన్ని వేసుకుని కలుపుకుంటే కూర ఉడికిన తర్వాత చాలా బాగుంటుందండి. చివరిలో వేయకుండా ఇలా మొదటే తగినంత కారం, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే చాలా సాఫ్ట్గా త్వరగానే మగ్గిపోతుందండి వంకాయ. మన ఛానల్లో వంకాయతో చేసిన వంకాయ కొత్తిమీర కారం, వంకాయ ధనియాల కారం కూర రెసిపీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి. మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఈ విధంగా వస్తుంది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవడమే. చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయండి. Thanks for watching. Bye.